సో ఎన్నో సినిమాల్లో యాక్ట్ చేసి మన ముందు చాలా పవర్ఫుల్గా పృథ్వీరాజ్ గారు మనకి ఎన్నో సందర్భాల్లో కనిపించారు. అలాంటి వ్యక్తి ఈరోజు హాస్పిటలైజ్ అయ్యి మన ముందు వీళ్ళు ఉండడానికి కారణం ఏంటో మనం అడిగి తెలుసుకుందాం. గత కొన్ని రోజులుగా పృథ్వీరాజ్ గారు చేసిన కమెంట్స్ సోషల్ మీడియాలో, టీవీలో అన్నింటిలో వైరల్ అయింది. సో ఆయన అసలు ఆయన ఫీలింగ్ ఏంటో తెలుసుకుందాం. అసలు ఆయన ఏ ఉద్దేశంతో అన్నారు, దీన్ని ఏ రకంగా ప్రచారం చేసి ఆయన ఎంత ఇబ్బంది పెడుతున్నారో మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్. సార్ మిమ్మల్ని ఇలా చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది సార్, సారీ దానికి. ఏంటి సార్ అసలు మీరు హాస్పిటల్ రావడానికి కారణం ఏంటి, మీరు ఈ సిచ్యువేషన్లో ఎందుకున్నారు?
ఇప్పుడు మొన్న ఫంక్షన్ జరిగిందండి లైలాది. ఇప్పుడు దాంట్లో మాట్లాడినప్పుడు నేను మేకల సత్య అనే క్యారెక్టర్ అన్నది మొత్తం మేకలన్నీ ఉంటాయి కూడా. అయిపోయాక 10 మేకలు 11 మేకలు మా అసిస్టెంట్ని అడిగా ఎన్ని ఉన్నాయంటే 10 11 ఉన్నాయండి అన్నాడు. అదేదో డైలాగ్ కామెడీగా ఉంటుందని మనం అక్కడ మాట్లాడాం. అంతకుమించి మేము వైఎస్ఆర్సీపీ పార్టీ ఆ గెలిచిన 11 మంది దాని గురించి అంత నీచంగా మేము మాట్లాడవలసిన అవసరం లేదండి. మా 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 నాయకుడు వచ్చేసాడు అధికారంలోకి, మా కూటమి ప్రభుత్వం వచ్చింది, వీళ్ళ గురించి మేము మాట్లాడవలసిన అవసరం ఏంది మాకు? ప్రతిదీ రాజకీయం చేసి ఒక మనిషిని ఇది చేయటం, ఏదైనా ఉంటే డైరెక్ట్గా నా మీద పడే ఏడవండి. కానీ ఒకప్పుడు అలా ఏడ్చారు, అధపాతాలని పోయారు. ఇంకా మీకు సిగ్గు లజ్జ అటువంటివి లేవు, మానమర్యాదలు లేవు మీకు. మీరు ఏం చేశారు? నేను ఒకటే మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నేను నువ్వు ఎన్నైనా తిట్టు, ఏమైనా చేయి, కానీ తల్లిని తెల్లారుజామున 3ంటికి నా ఫోన్ నెంబర్లన్నీ ఉన్నాయి. ఏంటి సెకండ్కి ఒక ఫోను, సెకండ్కి ఒక ఫోను, ప్రతి ఒక్క నా కొడుకుని సైబర్ క్రైమ్లో నేను ఇరికించకపోతే అప్పుడు అడగండి what is 30 years Prithviraj అని, అప్పుడు తెలుస్తుంది. మోత ఎక్కిస్తాను నేను. మీ మీ ఒరే అసలు మీరు నిజంగా మనుషులకు పుట్టారా దుబ్బులకు పుట్టారా మీరు?
అంటే గతంలో కూడా ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు టార్గెట్ మనిషి మనిషి మాట్లాడకుండా ఇంట్లో ఆడవాళ్ళని తిట్టడం అనేది టీవీకి కళ్యాణ్ గారు.
వాళ్ళ సంస్కృతి అండి అది. తల్లిని ఎవడైనా అలా మాట్లాడతాడా? తల్లిని ఎవడైనా, తల్లి అనేది నిజంగా చేతులైతే దండం పెట్టాలండి. నీకు జన్మనిచ్చిన తల్లి, నీ ఇంట్లో నీకు అక్క చెల్లెళ్ళు ఎవరో లేరా? నువ్వు ఒక తల్లిని పట్టుకుని నా తల్లి గురించి నీకేం తెలుసురా మాట్లాడారా మీరు? ఏం తెలుసు? మీరు ఏమన్నా మా ఊర్లో వచ్చారా? అర్థం పర్థం లేకుండా మీరు ఏది పడితే అది మాట్లాడి చాలా తెల్లారుజామున 3ంటి నుంచి చాలా బాధతో ఉన్నాను నేను. ఇలాంటివి నేను ప్రజాక్షేత్రంలో పోరాడిన గదిలో కూర్చొని ఇంటర్వ్యూలు చెప్పినవాడు కాదు నేను. వేల కొలది జనాల్లో నేను వచ్చి డైరెక్ట్గా నేను ఎదుర్కొన్నవాడిని, ప్రజా సమస్యల మీద పోరాడేవాడిని. మీరు ఎలాగ మా అమ్మగారు నిజంగా చనిపోయినా కూడా ఆమెకు మనశ్శాంతి లేకుండా చేశారు కదరా మీరు.
అయితే నిన్న లైలా ప్రెస్ మీట్ పెట్టారండి విశ్వ గారు పెట్టి ఫిల్మ్ ఛాంబర్లో. మీరు మాట్లాడిన మాటలకి తనకి ఎలాంటి సంబంధం లేదని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దీన్ని మీరు ఎలా తీసుకున్నారంటే, అంటే మీకు సపోర్ట్ చేయడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు అలాంటి టీము, లేదంటే మీ మానవంలో వదిలేశారు అనుకుంటున్నారు?
ఒకటే సార్, విశ్వక్సేను వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అమ్మగారు అందరూ ఫ్యామిలీ ఫ్రెండ్స్. అలాగే గారపాటి ప్రసాద్ గారు ప్రొడ్యూసర్ గారు, ఆయన బాగా తెలుసు. ఆయన బాగా మాట్లాడాడు, వాళ్ళ ఫాదర్ మాట్లాడారు, హీరో మాట్లాడారు. మా దారిని మేము వదిలేసాం, ఏం మాట్లాడారు లేదంటే దాంట్లో ఏం తప్పు లేదే, మేమేం బూతులు తిట్టలేదు, ఇంకోటి తిట్టలేదు మేము. ఆయన ఏదో చిరంజీవి గారిని రిసీవ్ చేసుకుంటానికి వెళ్ళినప్పుడు జరిగిందని అన్నారు, అది వాస్తవం. అది మేము మాట్లాడి దిగిపోయాం, చిరంజీవి గారు వస్తున్నారు దిగిపోయాం మేము. దాంట్లో తప్పే ఉంది దాంట్లో. అంటే ఒక సినిమా హైప్ చేయటానికి ఎంతోమంది ఎన్ని రకాలుగా మాట్లాడతారు సినిమా ప్రమోషన్ కోసం. అందులో మేమేం వైఎస్ఆర్సీపీని ఏం తిట్టలేదే. ఇక ఏంటంటే తల్లిని ఇంత నీచంగా మాట్లాడారంటే వాళ్ళ పార్టీ ఏంటి, వాళ్ళ సంస్కృతి ఏంటి, ఆ సోషల్ మీడియా ఏంటి అనేది బాగా అర్థమవుతుంది అందరికీ. కానీ ఇప్పుడు 11 అనే మాట వస్తే వణుకు గజ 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 వణుకుపోతున్నారంటే ఇక మేమేం చేయలేం దానికి. నిజంగా నా తల్లిని బతికున్నప్పుడు ఎవడన్నా తిట్టుంటే నరికేసేవాడిని, కానీ ఆమె చనిపోయిందిరా. ఎక్కడైనా ఆవిడ ఆత్మ శాంతి కూడా లేకుండా చేశారు కదరా దరిద్ర నా కొడకలరా. మిమ్మల్ని లంచా కొడుకులే అని పిలవాలరా మిమ్మల్ని. సినిమాని సినిమాగా చూడండి రా మీరు. ఈ విషయాన్ని నేను సైబర్ క్రైమ్ దగ్గరికి తీసుకెళ్తున్నానండి. ఎవడైతే నా కొడుకులు మొత్తం 400 ఫోన్స్ కడప అంటాడు ఒకడేమో, ఇంకోటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆఫీస్ నుంచి అంటాడు ఒకడు అహ్మద్ అని, వాడి నెంబర్ కూడా రికార్డ్ చేసి పెట్టాను నేను. ఇంకొకడు ఏంటంటే ఎక్కడో యుఎస్ నుంచి జగన్మోహన్ రెడ్డి బ్రదర్ అంటాడు. అవ్వచ్చు, ఎన్ని దేనికండి అంటే మీకు తల్లులు లేరా? మీరు ఏమైనా రోడ్డు సైడ్ పందులకు పుట్టారా?
మరి ఇష్యూని మీరు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి తీసుకెళ్ళిన సందర్భం ఉందా అండి? మీరు తీసుకెళ్ళే ఆలోచన చేస్తున్నారా ఆయనతో మాట్లాడే?
ఇది ఏమంటే ఒక జన సైనికుడు చాలండి. మా అధ్యక్షుడు ఉండగా మా సైనికులు మేమే ఎదుర్కొంటాం.
అంటే సార్ ఇది ఇప్పుడు కాదండి, ప్రతిదానికి తల్లి దగ్గరికి, చెల్లి దగ్గరికి, భార్య దగ్గరికి ప్రతిసారి తీసుకెళ్తున్నారు. మన జనసేన అధ్యక్షుల్ని ఇన్ని మాటలు అన్నారు, ఇది ఎప్పుడు అవుతుంది అంటారు? ఇలా
తల్లితో పెట్టుకున్నారు, ఏమైంది చూశారు కదా, ఏమైంది, మొత్తం మట్టి కరిపించారు. తల్లి అనేది నిజంగా జన్మనిచ్చిన మాతృమూర్తి. ఆ మాతృమూర్తి విలువ కూడా మీకు తెలియనప్పుడు ఇలాంటి ఎదవలు స్క్రోలింగ్లు చేసుకున్నా లేకపోతే ఏది పడితే అది మాట్లాడినా అసలు మీకేంటి, మీకు నొప్పి, మీకు ఎంత జరిగినా మీకు బుద్ధి రాలా. ఏంటంటే ఏదన్నా మామూలుగా జనరల్గా ఒక సినిమా బాగుండటం కోసం మేము ఆ సినిమాని బిజినెస్గా ముందుకు తీసుకెళ్ళాలి, మాకు ఒక అవకాశం ఇచ్చారు, మాకు భోజనం పెట్టాడు 4 రోజులు, ఆ ప్రొడ్యూసర్ బాగుండాలని కోరుకునే మనస్తత్వంలో ఫస్ట్ నేను ఎప్పుడూ ఉంటాను, ఎప్పుడూ సినిమా గురించే మాట్లాడతా. మేము వచ్చి మాట్లాడాము, మేకల సత్యన క్యారెక్టరు వందల వందల మేకల మధ్యలో ఉన్నాం. ఆఖరిలో లేచినప్పుడు 10 ఉన్నాయి ఏంటంటే 11 ఉన్నాయి అన్నాడు మా వాడే, మా అసిస్టెంట్. ఇదేదో యాదృచ్ఛికంగా జరిగిందన్నాం. అంతకు మించి ఈ ఏదో దీన్ని ఏదో తీసుకెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డిని ఎవడో తిట్టలేదు, వాళ్ళ పార్టీ గురించి తిట్టవలసిన అవసరం కూడా మాకు లేదు. అది అవన్నీ అయిపోయినాయి. చక్కగా మా ప్రభుత్వం వచ్చింది, వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళు చేసుకుంటున్నారు. మళ్ళీ ఈ పెంట ఎందుకు మాకు?
ఎంత ఎంత బాధపడతారండి ఇంట్లో. ఒక పక్క భార్య, ఒక పక్క కూతురు, ఇంట్లో చేసే పనోళ్ళు కళ్ళ నీళ్ళు పెట్టుకున్నారు పొద్దున్న. ఎప్పుడు నేను కూర్చోను అలాగా. తను బయటికి వెళ్తున్నప్పుడు కూడా నేను చూడలే, ఆ కుర్చీలో కూర్చొని అలా నిద్రపోయి ఉన్నాను నేను. స్ట్రెస్. ఎన్ని అన్నాడు తల్లిని ఇలాగా అన్నాడని ఎంత ఎంత బాధ ఉంటుందని లోపల. నీ నీ నీచమైన పార్టీ గురించి, నీ నీచమైన ఈ మనుషుల గురించి మాట్లాడితే మాకు ఏమంటుంది ఏంటంటే మాకు తగులుకుంటాయి దరిద్రాలన్నీ.
ఈమె వచ్చేసి.